అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Sddanthi. మా మొబైల్ నంబర్ 9494962192. ఈరోజు ఈ వీడియో ద్వారా వివాహం తర్వాత భార్యాభర్తలు విడిపోయి వారు అనేక రకాల సమస్యలు చూస్తూ ఉన్నారు. వారు వివాహం అయిన తర్వాత చిన్న చిన్న గొడవలు ప్రతి ఇంటిలో అవడము సహజము. కానీ ఏదో గొడవ అయినది అన్న కారణం చేత ఇటు భర్త కానీ ఇటు భార్య కానీ విడివిడిగా ఉండడం అనేది అంత సమంజసం కాదు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ వాళ్ళు చూసుకుంటూ ఇంటిలో బాధపడుతూ ఉంటారు. కానీ వారు జన్మ జాతక చక్రాన్ని నిర్మాణం చేపించుకొని లేదా నామ నక్షత్రాన్ని ఒకసారి జాతకము చేపించుకొని వారు ఎందుకు ఇలా విడిపోతున్నారు, వారు కలవడానికి ఏదైనా అవకాశం ఉంటుందా అని తెలుసుకొని వారిద్దరిని కలపాలి అనుకునే ప్రతి తల్లిదండ్రికి అత్తమామకి చెప్పదలుచుకుంది నేనేమిటంటే, వారి జన్మ జాతక చక్రాన్ని ఒకసారి పరిశీలన చేపించండి. తద్వారా వారిద్దరు కూడా కలుసుకొని సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి జన్మ జాతక చక్రాన్ని లేదా నామ నక్షత్రాన్ని పరిశీలింప చేపించుకోవాలి అనుకున్న వారు మా మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించవచ్చు.